ఈరోజు సైబరాబాద్లో Cyberabad Security Council and Cyberabad Police, Cure SMA India ఫౌండేషన్తో ఇది దీనికోసం ఒక రన్ ఆర్గనైజ్ చేస్తున్నారు ఆగస్ట్ 10th రోజు. సో దానికి ఇక్కడ పోస్టర్ అన్వీలింగ్, టీ షర్ట్ అన్వీలింగ్కి వచ్చారు. సో ఇది ఒక చాలా రేర్ డిజీజ్ అండ్ కండిషన్, చిన్న పిల్లలకి ఎఫెక్ట్ చేస్తుంది. అండ్ దీనికి ట్రీట్మెంట్ చాలా తక్కువగా అవైలబుల్, చాలా కాస్ట్లీ ట్రీట్మెంట్. దీనికి ఈ ఎస్ఎంఏకి best way to tackle it is through prevention. And దాంట్లో మన కంట్రీలో ఒక ఇప్పుడు అందరు చెప్పినట్లు క్యారియర్ ఫ్రీక్వెన్సీ ఒక్కళ్ళు 1 in 35-40 పీపుల్కి ఈ జీన్ ఉంటుంది. సో దానికి మనం బిఫోర్ మ్యారేజ్ ముందు టెస్టింగ్ చేస్తే ఆ సేమ్ క్యారియర్ వాళ్ళు ఉంటే వాళ్ళకి ఐడియా ఉంటుంది దట్ వాళ్ళ పిల్లలకి కూడా ఈ జీన్ ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం ఉందని. సో అప్పుడు వాళ్ళ డిసిషన్స్ తీసుకోవడానికి ఈజీ ఉంటుంది. సో ఈ టెస్టింగ్ చేయడం చాలా ఇంపార్టెంట్. సో మనం త్రూ ఎస్సిఎస్సి హెల్త్ ఫోరం ద్వారా ఇక్కడ వాళ్ళ మెంబర్ కంపెనీస్, వాళ్ళ ఎంప్లాయీస్కి దీని గురించి అవేర్నెస్ స్ప్రెడ్ చేయాలి. మన అందరు కూడా దీని గురించి చాలా తక్కువ అవేర్నెస్ ఉంది, మేము తక్కువ చూస్తాం, మనకి అంతా తెలియదు. సో బెస్ట్ ఫస్ట్ ఇలాంటి ఒక కండిషన్ ఉందని అందరికీ చెప్పడం చాలా ఇంపార్టెంట్. సో ఆ టువర్డ్స్ that end మనం ఎస్సిఎస్సి త్రూ ఎఫర్ట్ చేద్దాం. అండ్ ఈ కండిషన్ గురించి అవేర్నెస్ ఎంత వరకు సాధ్యం మనం స్ప్రెడ్ చేద్దాం. ఈరోజు ప్రత్యూష్ కూడా ఇక్కడ ఉన్నారు, మాట్లాడారు మీ ముందు. సో ఆయన కూడా చెప్పారు ఎలాగా ఉంటుంది, ఎలాగా లైఫ్ ఉంటుంది. సో the best దాంట్లో కూడా చాలామంది ఆ డిజీజ్ ఓవర్కమ్ చేసి నార్మల్ లైఫ్స్ లీడ్ చేస్తున్నారు, పని చేస్తున్నారు.
సో అది కూడా ఒక ఇన్స్పిరేషన్ that పేరెంట్స్కి ఎవరికి ఉంటే వాళ్ళు కూడా సపోర్ట్ తీసుకొని ఇంకా వాళ్ళ పిల్లల లైఫ్, వాళ్ళ లైఫ్ ఇంప్రూవ్ చేయడానికి ఎఫర్ట్ చేయవచ్చు. సో మీ ద్వారా కూడా, మీడియా ద్వారా కూడా దీని గురించి ఎంత అవేర్నెస్ స్ప్రెడ్ చేస్తే అంత మంచి. Thank you.
Run for SMA అన్నది ఒక అవగాహన రన్. దీని వలన SMA అనే ఒక జన్యు సంబంధమైన వ్యాధి ఉంది అని అందరికీ తెలియచెప్పడమే మా మెయిన్ ఉద్దేశము. ఈ జన్యు సంబంధిత వ్యాధి వచ్చిన తర్వాత మనము చేసేది చాలా తక్కువ. కాబట్టి రాకముందే మనము దాన్ని ఎలా నివారించగలము అన్న దాని మీద మనం చూస్తే చాలామంది బాగుపడతారు. చాలామంది ఇలాంటి పుట్టే పిల్లలు పుట్టకుండా ఉంటారు. ఇందాక నేను చెప్పినట్టు SMA carrier testing అని ఉంటుంది. అది చాలా మరీ ఖరీదైనది కాదు, ఒక 5000లో అలాగ వచ్చేస్తుంది. ఆ టెస్టింగ్ చేయించుకుంటే ఒకరు క్యారియరా కాదా అని తెలుస్తుంది. అలాంటిది హస్బెండ్ అండ్ వైఫ్ ఇద్దరు క్యారియర్స్ అయితేనే అప్పుడు SMA carriers అవుతే అప్పుడు ఆమ్నియోసెంటిసిస్ అని చేస్తారు డాక్టర్స్. ఆ టెస్ట్ చేస్తే క్లియర్గా తెలిసిపోతుంది పుట్టబోయే బాబుకి SMA ఉంటుందా లేదా అనేసి. సో అలాగ ఉంటుంది అంటే డాక్టర్స్ సలహా మేరకు చేయించుకోవచ్చు, అబార్షన్ ఏదైనా చేయించుకోవచ్చు. పుట్టే ప్రతిసారి ఇది చేయించుకుంటే మంచి పిల్లలు పుడతారు. మా దగ్గర ఉన్న వాళ్ళు ఏంటంటే ఒక్కసారి తెలియక ఫస్ట్ బాబుకి తెలిసే లోపల SMA అని తెలిసే లోపల రెండో బాబు SMA తోటి పుట్టేస్తున్నాడు. సో అలాంటివి ఇప్పుడు మెల్లిగా తగ్గుతున్నాయి. అట్లీస్ట్ అవగాహన మేము వాళ్ళకి చెప్తున్నాం, మీకు ఇలా ఉందంటే మీరు ఇలా డాక్టర్ దగ్గరికి వెళ్ళండి, ఇలా టెస్ట్ చేయించుకోండి అని చెప్తే అలాగెళ్ళి మంచి పిల్లల్ని సెకండ్ టైం కంటున్నారు. కానీ ఇది మా దగ్గర రాకముందు ఇద్దరిద్దరు పిల్లలు ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి ముఖ్యంగా అవగాహన కల్పించడం చాలా చాలా ముఖ్యము. SMA అని తెలియకపోతే ఎవరు ఏం చేయలేరు. అందుకనే ఇప్పుడు మేము చెప్పేది ఏంటంటే SMA అని వ్యాధి ఉంది, అది చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు ఒక చిన్న టెస్ట్, బ్లడ్ టెస్ట్ చేయించుకోండి, మీకు సరిపోతుంది. వచ్చిన తర్వాత మందులు చాలా ఎక్స్పెన్సివ్గా ఉన్నాయి, లక్షలు కోట్లలోనే ఉన్నాయి. అంత లక్షలు కోట్లు తెచ్చుకోవాలంటే కష్టము. పిల్లల్ని ఇలాగ బాధపడుతూ చూస్తూ ఉంటే కూడా చాలా కష్టంగా ఉంటుంది. పిల్లలు ఎంత బాధపడుతూ ఉంటే వాళ్ళని చూస్తూ మేము చూడలేము. వాళ్ళు కంప్లీట్గా డిపెండెంట్గా ఉంటారు, చాలా కష్టం అన్నమాట. సో అందుకనే అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను, దయచేసి మీరు టెస్ట్ చేయించుకోమని. ఎస్పెషల్లీ అందరూ అవసరం లేదు, అట్లీస్ట్ పెళ్ళైన తర్వాత ఫ్యామిలీ ప్లాన్ చేస్తున్నారు అంటే ఆ టైంలో ఒక టెస్ట్ చేయించుకుంటే సరిపోతుంది.